జమ్మూ అండ్ కాశ్మీర్లో హిందువుల మీద టెర్రరిస్ట్ అటాక్లు చేశారు కదండి, దానికి గల కారణం ఈ ముగ్గురు కనబడుతున్న ముస్లిమ్స్ అండి. ఒకరు Mehabooba దిల్సే, రెండు Sohel బిగ్ బాస్ ఫేము, ఆ తర్వాత Imran, ఈ పరేషాన్ బాయ్స్. సో మీకు పూర్తిగా ఆధారాలు చెప్తాను. ఫస్ట్ ఈ Mehabooba దిల్సే, ఈడు తిండికి తెకానా లేని మటన్ కొట్టు మస్తాన్ రావు కొడుకు, తిండి కూడా లేదు. అలాంటి నా కొడుకు రెండు కోట్లు ఖర్చు పెట్టి నువ్వే కావాలి అనే వీడియో తీశారు. ఏది నాలుగు దేశాలు వెళ్ళి, ఇది ఖరీదైన నాలుగు ఆస్ట్రేలియా, యూరప్, అమెరికా, మెక్సికో, ఇవన్నీ దేశాలు తిరిగి రెండు కోట్లు ఖర్చు పెట్టి పది మంది వెళ్ళారు హనీమూన్లకి అనమాట, అమ్మాయిలతో వెళ్ళి సినిమాలు తీసుకొని వచ్చారు. ఏదో ఒక యూట్యూబ్ వీడియో, నాలుగు నిమిషాల వీడియో నువ్వే కావాలని యూట్యూబ్లో ఉంటుందో చూడండి, రెండు కోట్లు ఖర్చు అయింది. వీటికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? ఈ ఉగ్రవాద సంస్థలు ఇచ్చారు. ఆ తర్వాత రెండు Sohel, నాలుగు రెస్టారెంట్లు, ఒక సినిమా, అబ్బో మనోడు పత్తేపరం బోల్డ్. వీడికి ఎక్కడి నుంచి డబ్బులు వచ్చాయి? ఈ ఉగ్రవాద సంస్థలు, అంటే బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేశారులేండి. ఆ తర్వాత మన Imran, ఈ Imran గారి విషయానికి వస్తే ఈడు దుబాయ్లోని హోటళ్ళు, దుబాయ్లో షాపులు, తర్వాత అదైతే శ్రీశైలంలో కాటేజీలు, అబ్బో ఇండియాలో రెస్టారెంట్లు, ఖరీదైన కార్లు, అబ్బో లగ్జరీ లైఫ్. వీడికి ఎక్కడంటే ఈ ఉగ్రవాద సంస్థలు ఇచ్చారు. అంటే ఎలా ఇచ్చారంటే, ఇప్పుడు ఉగ్రవాద సంస్థలు ఈ అల్ ఖైదా, ఈ హమాసు, తర్వాత ఇవన్నీ ఉన్నాయి కదా, వీళ్ళు ఫోన్ చేస్తారనమాట. అస్సలం వాలేకుం మా Mehabooba దిల్సే అంటే ఎలా ఎలా ఉన్నారు, బాగున్నారు, బాగున్నారు, అస్సలం వాలేకుం. సో మనం మనకి అర్జెంట్గా మనం తీవ్రవాదులకు సంబంధ ఉగ్రవాదులకు సంబంధించిన బెట్టింగ్ యాప్లు ఉన్నా మీరు ప్రమోట్ చేయాలి, ఎందుకంటే మన అందరం ముస్లిమ్స్ కదా, మనం మనం బరంపురం చేసేద్దాం చేసేద్దాం. వాళ్ళు ఫోన్ చేయగానే హైదరాబాద్కి తలో ఇరవై లక్షలు పదిహేను లక్షలు పంపి వీళ్ళు చేసేస్తారు. వీళ్ళు ఆ యాప్ ఎక్కడ పుట్టింది, ఎవరు తయారు చేశారు, అవన్నీ అనవసరం. ముందు ప్రమోట్ చేస్తాం, డబ్బులు ఇచ్చామా లేదా మనకు అనవసరం అవన్నీ. సబ్స్క్రైబర్లు ఆ భారీ చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. తర్వాత ఆ డబ్బులు సంపాదించి వీళ్ళు మటుకు విదేశీ ట్రిప్పులు, వీళ్ళు ముగ్గురు విదేశాలు విపరీతంగా తిరిగారు, అందరికీ తెలుసు. ఏ ఆ టెర్రరిస్ట్ అటాకులు చేసుకోవడానికి వాళ్ళకి డబ్బులు. అరే మీరు చేసిన తప్పుదం వల్ల వాళ్ళకి ఎంత డబ్బు వచ్చిందో చూసారా? ఈ అటాకులు వెనకాతలు మీరే ఉంటుంది, మీదే. అలా క్షమించదు, ఏ కురాన్లోనే లేదు ఇలాగా బెట్టింగ్ యాప్లు చేయమని. ముస్లింలు చెరబుట్టారు. అదే నేనే ముస్లిం అనుకో, మిమ్మల్ని కాల్చి పారేస్తాను రోడ్ల మీద, పిలుస్తాను, పేక కోసేస్తాను. నేను ముస్లిం అయితే అలా చేస్తాను. మీరు అలా చెర ఇక్కడ మిమ్మల్ని అలాగ అన్నందుకే మీరు ఫీల్ అయితే పిచ్చి పిచ్చి అతి పతి లేని గోత్రం లేని యాప్లు ప్రమోట్ చేసి ఎన్నో మంది ప్రాణాలకి కారణమై వీలే కదా Harsha Sai, భయ్యా సన్నీ యాదవ్, ఇంకా చాలామంది ఉన్నారు. మాట వరుసకి ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఆయన మిమ్మల్ని కాదు, ఆతుగాళ్ళు తీసుకొచ్చి పనికిరాని ఎదవలు, ఈ ఈ రైతు బిడ్డ మన పల్లవి ప్రశాంత్, ఈ పనికిరాని ఎదవల్ని తీసుకొచ్చి బిగ్ బాస్ అనే పేరుతోని సెలబ్రిటీలను చేసే జనం మీదకి వదులుతున్న నాగార్జున సార్ని తీసుకెళ్ళి కాల్చేయాలి. ఎక్కడ ఆ కాశ్మీర్, జమ్మూ అండ్ కాశ్మీర్లో నాగార్జున తీసుకాల్సి దరిద్రం వదిలిపోద్ది మాకు.